మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. నేను రీసెంట్గా న్యూస్లో ఒక ఆర్టికల్ చూశాను. అతి నిద్ర లేదంటే నిద్ర లేకపోతే అది ప్రాణానికే ముప్పు అని చెప్పేసి. సో మనలో 90% మంది ఈ సమస్య ద్వారా సఫర్ అవుతున్నారు. సో ఈ సమస్య ప్రతి ఒక్కరికి ఉంది కాబట్టి ఎంతో కొంత దాని మీద రీసెర్చ్ చేసే ఉంటారు. కానీ పూర్తి స్థాయిలో దానికి రెమెడీ కానీ సొల్యూషన్ కానీ ఎవరు పొందుండరు, ఇంక్లూడింగ్ my self. So ఆయుర్వేదంలో దీనికి సంబంధించి the best solution ఉందని చెప్పేసి రీసెంట్గా నాకు డాక్టర్ గారు చెప్పారు. ఆయనే కొండ వెంకటేశ్వర్లు గారు, MD in Ayurveda and Panchakarma specialist in Kerala. So ఆయన అడిగి ఆయుర్వేదంలో నిద్రలేమికి అదేవిధంగా అతి నిద్రకి ఎటువంటి సొల్యూషన్ ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం.
డాక్టర్ గారు, రీసెంట్గా న్యూస్లో నేను ఒక ఆర్టికల్ చూశాను. అతి నిద్ర లేదంటే నిద్ర లేకపోవడం రెండు ప్రాణానికి ముప్పు అని చెప్పేసి. ఇప్పుడు 90% ఆఫ్ the people అదే ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ my self.
అవును.
చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు నిద్ర లేకపోవడం లేదంటే ఎక్కువగా నిద్రపోవడం. సో చిన్నపిల్లలు మొబైల్కి అడిక్షన్ అవ్వడం, ఆటలు ఇండోర్ గేమ్స్ అవుట్డోర్ గేమ్స్ రెండూ తక్కువయ్యాయి. ఎక్కువ మొబైల్ గేమ్ ఆడి నైట్ 12, 1 కూడా ఎవరు నిద్రపోవట్లేదు. సో ఇది నిద్రలేమి ప్రాబ్లం. అతి నిద్ర, ఎక్కువ నిద్రపోయి అంటే ఇప్పుడు చాలామంది పడితే నిద్ర పడుతుంది, లేదంటే నిద్ర లెగవడానికి చాలా టైం పడుతుంది.
అవునండి. అవునండి.
దీనివల్ల ప్రాణానికి ముప్పు ఉందా?
మీరు విన్న విషయం చాలా వాస్తవం అండి. నిద్ర పోకపోయినా ఇబ్బందే, నిద్ర ఎక్కువ పోయినా ఇబ్బందే. ఆయుర్వేదంలో నిద్ర గురించి చాలా ఇంపార్టెంట్ విషయాలు చాలా వివరించడం జరిగింది. శరీరము ఒక బిల్డింగ్ అనుకున్నట్లయితే ఇది 3 పిల్లర్ మీద బేస్ అయ్యి గనుక ఉన్నట్లయితే అందుట్లో one of the important pillar నిద్ర.
నిద్ర గురించి ఎంత గొప్పగా చెప్పారంటే, నిద్ర వల్లనే మనము హ్యాపీనెస్, నిద్ర పోకపోతే అన్‌హ్యాపీనెస్, ఇలాగ చివరికి మీరు అన్నారే చనిపోవడం లేదా మరణం వరకు కూడా ఇది దారి తీయవచ్చు. నిద్ర సరిగా పోకపోతే హై రిస్క్ ఫ్యాక్టర్ కిందకి వస్తారు వాళ్ళు. ఇప్పుడు నిద్ర అంటే ఏంటంటే మనం నిద్ర ఒకటి పట్టకపోవడం, రెండోది ఏంటి నిద్ర మధ్య మధ్యలో డిస్టర్బ్ కావడం, ఈ రెండు రకాలు మనకు ఉంటాయి. దీంట్లో ఈ నిద్ర టైప్లో వచ్చేసి ఒకటి దీర్ఘకాలికంగా మనకు రోజుల తరబడి, ఇప్పుడు ఒక వయసు తర్వాత కొన్ని కొన్ని కారణాల వల్ల, మానసిక శారీరక కారణాలు వీటి వల్ల నిద్ర పట్టకపోవడం. రెండోది షార్ట్ టర్మ్, అంటే మనం ఒక ఊరు నుంచి ఇంకో ఊరు కొత్తగా వెళ్ళాము, ఈరోజు ప్రయాణం చేసాము, దీనివల్ల నిద్ర పట్టకపోవచ్చు. లేకపోతే జెట్ లాగా అంటారు, దీనివల్ల కొన్నిసార్లు నిద్ర పట్టకపోవచ్చు. ఇలాంటి కారణాలు ఉంటాయండి. ఇప్పుడు నిద్ర పట్టకపోవడానికి శారీరక కారణాలు చూసినట్లయితే రకరకాల దీర్ఘకాలిక వ్యాధులు, కొంతమందికి బీపీ వల్ల కొంచెం ఫ్లక్చుయేషన్స్ ఉండటం వల్ల నిద్ర పట్టకపోవచ్చు, కొంతమందికి యాక్సిడెంట్స్ తర్వాత నిద్ర పట్టకపోవచ్చు.
ఓకే.
ఇలా కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి. అదేవిధంగా మానసిక కారణాలు అంటే సైకలాజికల్ ఫ్యాక్టర్స్ తీసుకున్నట్లయితే టెన్షన్, యాంగ్జైటీ ఇలాంటివి కాకుండా కొన్ని సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు టెన్షన్, యాంగ్జైటీ వీటి కారణాలు ఏంటి మీరు అన్నారు చూడండి. ఇప్పుడు మనకి ఎక్కువగా సోషల్ మీడియా, మొబైల్స్ చూడడం, రెండోది ఫుడ్ హ్యాబిట్స్లో చేంజెస్ ఉండటం, టైం టు టైం తినకపోవడం, తిన్నది కూడా మనందరం ఇప్పుడు ఎక్కడ చూసినా ఫాస్ట్ ఫుడ్స్, అంటే ఉదయం లేటుగా లేస్తాము, హరీబరీగా ఏదో ఉన్నదో తింటామో లేదో తెలీదు, మధ్యాహ్నం ఏదో ఆఫీస్ వర్క్ మీరు అన్నారు సాఫ్ట్వేర్ వాళ్ళు ఇలాంటి వాళ్ళు కానీ ఎంప్లాయీస్ కానీ చాలామంది కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మధ్యాహ్నం సాయంత్రం అయ్యేటప్పటికి రిలాక్స్గా మనము మంచిగా పిజ్జా, బర్గర్, మంచి బిర్యానీ విత్ కోక్, థమ్స్అప్ ఇలాంటి వాటితో తీసుకుంటున్నారు.
అవును. అవును.
దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే శరీరానికి రెస్ట్ ఇవ్వాలో, అంటే నిద్ర అంటే శరీరానికి రెస్ట్ అండి. మన యొక్క ఇంద్రియాలన్నీ కూడా మనం రోజువారీ చేసే పనులతో అలిసిపోయి మనస్సు దాని నుంచి విడివడి మనం రెస్టింగ్ పొజిషన్లోకి వెళ్ళడమే నిద్ర అని ఆయుర్వేదంలో చెప్తారు.
సార్, ఇప్పుడు ఒక ప్రాక్టికల్గా చూసుకుంటే మీరు ఆయుర్వేదం అంటే ఇంటర్నల్ బాడీని కూడా క్లీన్ చేసే పద్ధతి మీరు చేస్తుంటారు. సో ఒక 2 days నేను నిద్రపోలేదు ఫర్ సపోజ్, ఈ 2 రోజుల తర్వాత నేను అంటే ఫుడ్ విషయంలో రెగ్యులర్గా తీసుకునే జంక్ ఫుడ్స్ కావచ్చు, రెగ్యులర్ డైటే ఫాలో అవుతాను.
అవునండి. అవును.
బట్ 2 days నిద్రపోకపోతే నా బాడీలో ఎటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది?
మంచి క్వశ్చన్ అడిగారండి. మీరు రెగ్యులర్గా ఫుడ్ తీసుకుంటున్నారు, normal food or junk foods, pizza, burger ఏదైనా ఉండొచ్చు.
కానీ నిద్రపోలేదు. ఒకసారి నిద్ర పోకపోతే శరీరంలో మెయిన్గా బ్రెయిన్లో కెమికల్ ఆ చైన్ సిస్టంలో చాలా చేంజెస్ వస్తాయి. మీకు మెలటోనిన్ అని వినే ఉంటారు హార్మోన్, అది ప్రాపర్గా రిలీజ్ అయితేనే మనకు నిద్రకు ఇది అవుతుంది. అది రిలీజ్ కాకపోతే నిద్ర పట్టదు. మీరు నిద్ర పోవట్లేదంటే అది ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. దీనివల్ల మన శరీరంలో మనం రెస్టింగ్ పొజిషన్ లేదా నిద్రపోయేటప్పుడు ఒక్క జీర్ణ వ్యవస్థకు సంబంధించి స్టమక్ తప్ప మిగతా అన్ని రెస్టింగ్ పొజిషన్లోకి పోతాయి. మీరు నిద్రపోవట్లేదు కదా, స్టమక్ అనేది రెస్ట్ లేదు. సో మీరు తిన్న పదార్థం ప్రాపర్గా జీర్ణం కాదు. జీర్ణం కాకపోవడం వల్ల మన శరీరానికి రోజువారీ కానీ అందించవలసిన ఈ యొక్క ప్రోటీన్స్ కానీ లేకపోతే లిపిడ్స్ కానీ పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ కానీ ఇవన్నీ ప్రాపర్గా అందవు. ముందు అసలు డైజెషన్ కాదు, డైజెషన్ కాకపోతే ఫ్రీ మోషన్ కాదు. దీంతో పాటు బాడీకి ఒక రకమైన మొజ్జుతనము, కాన్సన్ట్రేషన్ సరిగ్గా లేకపోవడం, అవును, మీరు ఏ పని సరిగ్గా చేయలేరు.
అవును, చాలా డిజీనెస్గా ఉంటుంది, నీరసంగా ఉంటుంది, మెమరీ లాస్ కూడా.
మెమరీ లాస్ ఒకటి మేజర్గా. అవునండి, చిన్నపిల్లలు కూడా ఈ మొబైల్ అడిక్షన్ చూడటం వల్ల వాళ్ళు సమయానికి నిద్రపోవటం పోకపోవడం వల్ల వాళ్ళకి ఈ మెమరీ లాస్, ఈ యొక్క సరిగ్గా చదివినా గుర్తుండట్లేదు వాళ్ళకి. అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా వారు రోజువారీ చేసే పనులు కూడా ఈ నిద్ర సరిగ్గా లేకపోవడం, ఈ మొబైల్స్ అడిక్షన్స్, కొన్ని కొన్ని వీటికి మూవీస్ అడిక్షన్స్ అయినా కావచ్చు. దీనివల్ల వాళ్ళు సరిగా వాళ్ళ యొక్క పర్సనల్ వర్క్సే కాదు, జాబ్ వర్క్ మీద సరైన కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు.
రీసెంట్గా గురుగారు ఒక జిమ్లో ఒక అతను హార్ట్ ఫెయిల్యూర్ అయి చనిపోయాడు. మంచిగా డైట్ తీసుకుంటాడు, మంచిగా ఎక్సర్సైజ్ చేస్తాడు, అయినా కూడా హార్ట్ ఫెయిల్యూర్ వల్ల చనిపోయాడు. దానికి డాక్టర్లు చెప్పిన సమాధానం ఏంటంటే తను సరిగ్గా రెస్ట్ తీసుకోవట్లేదు అని. సో ఎంత డైట్ ఫాలో చేసినా జిమ్ చేసినా కూడా ప్రాబ్లమేనా నిద్ర లేకపోతే?
అవునండి, ఆయుర్వేదం అంటే చాలా పురాతన వైద్య విధానం, మీ అందరికీ తెలుసు. It is a life science. మన మహర్షులు చరక మహర్షి, సుశ్రుత మహర్షి లాంటి వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేసి దాంట్లో ఈ గ్రంథాలు ఈ విషయాన్ని పొందుపరిచారు. అంటే బాడీకి 3 పిల్లర్స్ బేస్ ఉన్నట్లయితే నిద్ర అనేది ఇంపార్టెంట్ పిల్లర్. ఈ పిల్లర్ కనుక సరిగ్గా లేకపోతే ఆటోమేటిక్గా బిల్డింగ్ కూలిపోతుంది కదండి.
సో హార్ట్ ఫంక్షనింగ్కి సంబంధించి ప్రాబ్లం కూడా అవుతుంది.
అవునండి, ఆయుర్వేదంలో చిన్న ఒక శ్లోకం ఉందండి. నిద్రాయత్వం సుఖం దుఃఖం రుషిత క్లిబిత జ్ఞానం అజ్ఞానం జీవితం నచ. జీవితం నచ అంటే మరణం సంభవించు అని కొన్ని వేల సంవత్సరాల క్రితమే చెప్పబడింది. మీ body total physiological psychological function అంతా డిస్టర్బెన్స్ అయిపోతుంది నిద్ర లేకపోతే. ఉదాహరణకు చూడండి, మహానుభావులు మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం పొట్టి శ్రీరాములు గారు ఆయన ఆహారం లేకుండా నిరాహార దీక్ష చేశారు.
పొట్టి శ్రీరాములు గారు.
చాలా 40 రోజులు ఏమో చేసినట్టున్నారు.
ఎన్నో రోజులు చేశారు. అవునండి. కానీ వారు మాత్రం నిద్రపోకుండా ఒక 1 వీక్ కూడా ఉండలేరు ఏ మనిషి అయినా. సో ఆహారం లేకుండా 40 రోజుల పైన ఉండవాళ్ళు అదే కనుక నిద్ర లేకుండా 3-4 డేస్ ఉంటే వీళ్ళందరికీ మానసికమైన డిస్టర్బెన్స్ వచ్చి డిప్రెషన్, సైకలాజికల్ డిస్టర్బెన్సెస్, కొంతమందికి స్కిజోఫ్రీనియా, బైపోలార్ డిజార్డర్స్ ఇవన్నీ వస్తాయి.
ఓకే. సో ఎంత డైట్ ఫాలో అయినా, ఎంత హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసినా నిద్ర అనేది లేకపోతే మొత్తం డిస్మాంటిల్ అయిపోతుంది.
అవునండి, మీరు చెప్పింది
సో ఓకే గురువుగారు, మనకి ఆయుర్వేదానికి సంబంధించి చాలామంది వస్తుంటారు. వాళ్ళకి మీరు ఇచ్చే టిప్స్ ఏంటి? ఎస్పెషల్లీ ఇక్కడ జరిగే నిద్రలేమికి కానీ అతి నిద్రకు కానీ మీరు ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటి ఒకసారి చూపిస్తారు?
తప్పకుండానండి. ఆయుర్వేదము 2 విధాలుగా ఇటువంటి నిద్రలేని సమస్యకు కానీ అతి నిద్ర కానీ పరిష్కారం ఉంది. ఇక్కడ మనది కేరళ స్పెషాలిటీస్ ఆయుర్వేదిక్ హాస్పిటల్. ఇక్కడ పంచకర్మ ద్వారా ఎక్కువగా చికిత్సలు, అదేవిధంగా ఔషధాల ద్వారా జరుగుతుంది. పంచకర్మల విషయానికి వచ్చేటప్పటికి శిరో అభ్యంగం అంటే హెడ్ మసాజ్ ఆయిల్తో చేసుకోవడం, అదే పాదభ్యంగం అంటే ఫుట్ మసాజ్. ఫుట్లో మనకు యోగశాస్త్రం కానీ ఆయుర్వేద శాస్త్రం ప్రకారం మన శరీరంలో నాడులన్నీ అరిచేతులు, అరికాళ్ళు వీటిలో ఎండ్ అయి ఉంటాయి. కాబట్టి శిరస్సు అనేది ఉత్తమాంగం, మనకు మెయిన్ సెంటర్ ఇదే కాబట్టి ఇంపార్టెంట్ ఆర్గన్.
ఓకే.
శిరోఅభ్యంగం అంటే హెడ్ మసాజ్ చేసుకోవడం వల్ల మనకు మానసిక ప్రశాంతత వచ్చి మెదడులో కావాల్సిన హార్మోన్స్ అనేవి నిద్రకు ఉపకరించే సహకరించే హార్మోన్స్ అనేవి ప్రాపర్గా రిలీజ్ అయ్యి మంచి ప్రశాంతమైన నిద్ర కలుగుతుంది. దీంట్లో హెడ్ మసాజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన ఇంట్లో అందరూ చేసుకునే విధంగా ఆయుర్వేద పద్ధతులు ఎలా చేస్తారో మనం ఇప్పుడు చూద్దామండి.
ఓకే. సో ఇంట్లోనే చేసుకోవచ్చు.
ఇంట్లోనే తప్పకుండా అందరూ సింపుల్గా ఒక 5 స్టెప్స్ నేర్పిస్తాము. అవి మీరు ఇంట్లో ఎవరికి వాళ్ళు సెల్ఫ్కి కానీ, ఇంట్లో కూతురికి అమ్మగారు కానీ, లేకపోతే భార్య భర్తకు కానీ, ఎవరైనా ఫ్రెండ్స్ కానీ చేసుకోవచ్చు.
ఓకే డాక్టర్ గారు, రైట్, చూద్దాం పదండి.
అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి.
అయితే డాక్టర్ గారు మొత్తానికి ప్రాక్టికల్కి వచ్చాం. మాకు 5 స్టెప్స్ చూపిస్తున్నారు హెడ్ మసాజ్. ఇవి ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
అవునండి, అందరూ కూడా సులభంగా ఇంట్లో చేసుకునే విధంగా ఆయుర్వేద పద్ధతిలో ఎలా చేసుకుంటే మంచి నిద్ర, ప్రశాంతమైన గాఢ నిద్ర పడుతుందో ఇప్పుడు మనము చూపిద్దామండి ఒకసారి.
ఓకే. ఓకే గురుగారు, చూపించండి.
స్టెప్ నెంబర్ 1, ఫస్ట్ ఇంట్లో మనకు స్వచ్ఛంగా దొరికే నువ్వుల నూనె కానీ, ఆముదం కానీ, ప్యూర్ కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా తీసుకొని దాన్ని గోరువెచ్చగా చేసుకొని మినిమం ఒక 30 ml oil తీసుకున్నట్లయితే తలకు మొత్తం కూడా సరిపోతుంది. తల భాగానికి ఆయిల్ తీసుకొని మాడు మీద లేదా బ్రహ్మరంధ్రం మీద మొదట అప్లై చేయాలి. స్టెప్ 1.
స్టెప్ 2, మొదటిగా అలా తీసుకున్న ఆయిల్ని బ్రహ్మరంధ్రం లేదా మాడు మీద అలా స్మూత్గా మృదువుగా రుద్దుకున్న తర్వాత అలా తలకు మొత్తం పట్టే విధంగా ఫింగరింగ్ చేయాలి. ప్రతి స్టెప్ కూడా ఒక నిమిషం చేసుకున్నట్లయితే మంచి మానసిక ప్రశాంతత వచ్చి మంచి నిద్ర వస్తుంది. Step 3, step 4, step 5. ఈ విధంగా ఈ 5 రకాల ఈ పద్ధతుల ద్వారా మనము మంచిగా ఒక 5 నుంచి 10 నిమిషాలు హెడ్ మసాజ్ ఇలా చేసుకున్నట్లయితే మంచి ప్రశాంతత చేకూరి గాఢమైన నిద్ర వస్తుంది. ఈ నిద్రలేమి సమస్య అనేది తీరుతుంది. ఇవే కాకుండా ఆయుర్వేదంలో శిరోఅభ్యంగం, పాదభ్యంగం, శిరోధార, పిచ్చు మొదలగు పంచకర్మ వైద్య ప్రక్రియలు వైద్యుల సమక్షంలో ఇక్కడ చేయడం జరుగుతుంది.
రైట్. సో ఓవరాల్గా ఈ పర్టికులర్ ఈ 5 స్టెప్స్ ఇంకా అడ్వాన్స్డ్గా ఇందులో ఏమైనా ఉంటుందా?
ఇంకా అడ్వాన్స్డ్గా ఈ శిరోధార ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదండి, శిరోధార ఉంటుంది, శిరోపిచ్చు ఉంటుంది, శిరోవస్తి, ఇవన్నీ ఆయుర్వేద పంచకర్మ ప్రక్రియలు. వీటిని కేరళ పంచకర్మ స్పెషాలిటీస్ అని కూడా అంటారు. ఇక్కడ మన హాస్పిటల్ ఇవన్నీ క్వాలిఫైడ్ థెరపిస్ట్, కేరళలో ట్రైనింగ్ అండ్ కేరళైట్స్ వీళ్ళతో క్వాలిఫైడ్ డాక్టర్స్ వీళ్ళ పర్యవేక్షణలో చేయించడం జరుగుతుంది.
సో డాక్టర్ గారు, ఓవరాల్గా ఎక్స్టర్నల్గా నిద్రలేమి లేదంటే అతి నిద్రకి ఎక్స్టర్నల్గా మీరు ఇచ్చే ట్రీట్మెంట్ ఇది. ఇంకా ఇంటర్నల్గా మీరు ఫుడ్ తిన్నప్పుడు ఏంటంటే డైజెస్ట్ అవ్వదు, సో నిద్ర లేకపోవడం అతి నిద్ర వల్ల.
అవును,
సో దీనికి కూడా ఇక్కడ పంచకర్మలో స్పెషలిస్ట్గా సంబంధించి ఇస్తూ ఉంటారు.
ఉన్నాయండి. అవును. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం అండి, ఆయుర్వేదం ప్రకారం మన యొక్క ఆహారమే అన్ని రోగాలకు మూల కారణం. కాబట్టి మనం తీసుకునే ఆహారం ద్వారా కూడా నిద్రలేమి సమస్యను అధిగమించవచ్చు. ఏ విధంగా అంటే మనము సాయంత్రం పడుకోవడానికి మంచి పడక గది ఉండాలి. అంటే అన్ని రకరకాల ఇడిచిన బట్టలు ఇలాంటి చిందరవందరగా వస్తువులు పడి ఉంటాయి, ఇలాంటివి లేకుండా క్లీన్గా ఉండాలి. ఉన్న దాంట్లోనే నీట్గా ఉండాలి. ఏదో 5 స్టార్ హోటల్ లాగా బెడ్రూమ్ ఉండాల్సిన అవసరం లేదు, కానీ ఉన్న దాంట్లో శుభ్రంగా ఉంచుకోవాలి మొదటిది. రెండోది, పడుకోవడానికి ఒక అరగంట ముందు గోరువెచ్చని నీళ్లతో షవర్ బాత్ చేసినట్లయితే మంచి గాఢ నిద్ర వస్తుంది.
రైట్.
అదేవిధంగా మధ్యాహ్నం పూట గేదె పెరుగుతో అన్నం తిన్నట్లయితే రాత్రి నిద్ర బాగా పడుతుంది. అదేవిధంగా రాత్రి పడుకునే ముందు ఒక కప్పు గేదె పాలు తీసుకొని దాంట్లో 2 యాలకులు, ఒక అర స్పూన్ లేదా స్పూన్ బెల్లము పొడి లేదా మనకు ఈ యొక్క పంచదార వేసుకొని తాగినట్లయితే నిద్ర వస్తుంది. అదేవిధంగా డే టైంలో కూడా నల్ల ద్రాక్ష రసము, చెరుకు రసము, మినుములతో చేసిన పదార్థాలు తీసుకుంటే శరీరంలో కఫదోషం వృద్ధి చెంది మంచి నిద్ర రావడానికి, మంచి మానసిక ప్రశాంతత ఇది కావడానికి అవకాశం ఉంటుంది.
Right, thank you doctor గారు. చూశారు కదా, ఆయుర్వేదంలో నిద్రలేమికి లేదంటే అతి నిద్రకి ఎటువంటి ట్రీట్మెంట్ జరుగుతుంది, దానికి సంబంధించిన సొల్యూషన్ విత్ ప్రాక్టికల్ చూసాము. సో డాక్టర్ గారు చెప్పినటువంటి టిప్స్ కూడా మనం ఫాలో అవుదాం. సో ఇది ఈరోజు అంశం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Suman TV.